అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా మీకు మోకాళ్ళ నొప్పుల కోసం నేను కొన్ని ఆసనాలు చూపించబోతున్నాను. మెయిన్లీ మనకి దానికి సపోర్ట్ చేసే, మోకాళ్ళకి సపోర్ట్ చేసే మసిల్స్ ఉన్నాయి కదా చుట్టూ, మన కాఫ్ మసిల్, లేకపోతే ఇక్కడ హ్యామ్స్ట్రింగ్స్, థైస్, వీటన్నిటిని మనం స్ట్రెంగ్తన్ చేయగలిగితే ఇది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట నీకి. దాంతోనే మనం నీ చుట్టూ ఉన్న కండరాలను కూడా కొంచెం స్ట్రెంగ్తన్ చేయడానికి కొన్ని చూపిస్తాను. దీన్ని మీరు డైలీ రొటీన్లో భాగంగా చేసుకోగలిగితే మాత్రం ఈజీగా మీరు ఒక 10 డేస్లో ప్రాక్టీస్లోనే మీకు ఈ డిఫరెన్స్ తెలుస్తుంది. 80% మీ పెయిన్స్ తగ్గుతాయి. ఇంకా మీరు ఒకవేళ సివియర్గా మీకు పెయిన్స్ ఉన్నాయి, స్వెల్లింగ్ ఉంది, ఏమైనా ఇంజురీస్ లాంటివి అలా అయ్యి ఉంటే మాత్రం డాక్టర్ సజెషన్ తోటే ఇవి స్టార్ట్ చేయండి తప్ప మీ సొంతంగా మీరు చేయొద్దు. ఓకే, సో మొదలు పెడదాము. దీన్ని మీరు డైరెక్ట్గా అంటే మ్యాట్ మీద కూర్చునేంత కంఫర్ట్గా ఉంటే మీరు కూర్చోండి, లేదు మీరు మ్యాట్ కింద కూర్చోలేరు అని అనుకుంటే బెడ్ మాత్రం కొంచెం హార్డ్గా ఉండేలాగా చూసుకోండి. బెడ్ మీదే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా. సో ఏదైనా ఇట్లా ఒక టవల్ని, ఏదైనా ఒక వాడని టవల్ని కంప్లీట్గా ఏం చేస్తారంటే ఇలా రోల్ చేసి పెట్టేసుకొని దానికి పిన్స్ పెట్టేసి జస్ట్ ఈ ప్రాక్టీస్ కోసం మీరు డెడికేట్ చేసేయండి దీన్ని. డైలీ వాడుకునేటప్పుడు, అంటే రోజు చేసుకునే పని లేకుండా ఇలా ఉంటే మీకు యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఇక మనం మొదలు పెడదాము. లెగ్స్ని ఒకసారి చిన్న వార్మప్ తోటి మనం స్టార్ట్ చేద్దాము. రెండు లెగ్స్ని ఇట్లా స్ట్రెచ్ చేయండి, చేతులు వెనక్కి పెట్టుకోండి, పూర్తిగా కాళ్ళని ఇట్లా కాలి వేళ్ళని బయటికి ఇట్లా నెట్టండి. ఇది ఫీల్ అవ్వండి, ఇదంతా కూడా స్ట్రెచ్ ఫీల్ అవ్వండి. ఇవన్నీ సింపుల్ సింపుల్, మేబీ చాలా చూసుంటారు మీరు ముందు కూడా, కానీ ఇవి చాలా బేసిక్ స్ట్రెచెస్ అన్నమాట మనకి మోకాళ్ళ నొప్పులకైనా దేనికైనా సరే. ఇలా పాదాలు పూర్తిగా లోపలికి తీసుకోండి, కాలి వేళ్ళు కూడా లోపలికి ఇట్లా ఉండాలి. ఇది అన్నప్పుడు చూడండి, ఇదంతా కూడా మీకు ఎక్కడ స్ట్రెచ్ తెలుస్తుంది. మళ్ళీ 2 3, ఎక్కడ కూడా ఒత్తిడి పెట్టకండి, ఈజీగా చేయండి. మీకు పెయిన్స్ మరీ ఎక్కువ ఉన్నా కూడా కొంచెం ఈజీగా చేయండి. 5 6, మళ్ళీ లోపలికి, 7, బయటికి, 8 9 10. ఓకే, ఇలా రిలాక్స్ అయిపోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఉంది కదా, సో దీన్ని జస్ట్ మోకాలు కింద కరెక్ట్గా మోకాలు కింద పెట్టేసేయండి. పెట్టి హీల్ కింద టచ్ అయ్యి ఉండాలి. చేతులు కావాలంటే వెనక్కి పెట్టుకోండి. వెనక్కి పెట్టుకొని ఇప్పుడు ఈ మోచిప్పు ఉంది కదా, దీన్ని ఇట్లా కిందకు ఒత్తండి, నేను ఇట్లా కిందకు ఒత్తండి, ఒత్తి ఉంచండి. 1, ఒక 2 సెకండ్స్ అట్లా హోల్డ్ చేద్దాం. మళ్ళీ రిలాక్స్ చేయండి. 2, ఇలా చూడండి, ఇలా టైట్గా రిలాక్స్ చేయండి. 3, రిలాక్స్ చేయండి. 4, 5, 6, 7, 8, 9, 10. Relax చేయండి. ఇప్పుడు ఒక 5 సెకండ్స్ మనం హోల్డ్ చేద్దాం మళ్ళీ. అంతే, హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ అయ్యండి. ఇప్పుడు మనం ఈ అదర్ లెగ్ తోటి చేద్దాము. కరెక్ట్గా నీ కింద, ఈ మోకాల కింద ఉండాలి. హీల్ కింద టచ్ అయ్యి ఉండాలి. ఇప్పుడు ప్రెస్ చేయండి ఇలా కిందకి నెట్టండి. 1, రిలాక్స్. 2, రిలాక్స్ చేయండి మళ్ళీ. 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేద్దాం మళ్ళీ. అంతే, నీని స్క్వీజ్ చేయండి, ఒత్తండి కిందకి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ చేయండి. ఇది నెమ్మదిగా మీరు పెంచుకుంటూ వెళ్ళొచ్చు, బట్ స్టార్టింగ్లో తక్కువతోటి మీరు స్టార్ట్ చేయండి, సరిపోతుంది. పడుకోండి. ఇక్కడ మీరు మీ కుడికాల్ని కొంచెం ఏం చేస్తామంటే కాస్త పైకి తీసుకోండి. కుడికాల్ని కాస్త పైకి తీసుకొని ఇలానే ఉండండి. సో ఇలా స్టే చేయండి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ అవ్వండి. ఇది చూసారా, ఇక్కడ మీరు చేస్తున్నప్పుడు ఈ మసిల్స్ అంతా కూడా మీకు బాగా అక్కడ షేక్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇవి స్ట్రెంగ్తన్ అవుతాయి అన్నమాట. సో అంటే మనం మన నీకి సపోర్ట్ ఇవ్వబోతున్నాం. డైరెక్ట్ మన బరువు అంతా కూడా మోకాళ్ళ మీద పడకుండా ఈ థైస్ ఇవన్నీ కూడా వీటి మీద పడేలాగా అవి బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఎడమ కాలుతో చేద్దాము. 1, 2, 3, 4, 5. రిలాక్స్ చేయండి. స్లోగా పెంచుదాము. మళ్ళీ ఇప్పుడు కుడికాలు.
1 2 3 4 5. Relax చేయండి. మళ్ళీ ఎడమ కాలు. 1 2 3 4 5. రిలాక్స్ చేయండి. సో ఇప్పుడు మనం టోటల్ ఏం చేద్దామంటే 3 రౌండ్స్ చేయబోతున్నాం. ఇది లాస్ట్ రౌండ్ మాత్రం 10 కౌంట్స్ వరకు చేద్దాము. Third round. 1 2 3 4 5. Relax. ఎడమ కాలు. 1 2 3 4 5. రిలాక్స్. ఇప్పుడు 10 కౌంట్స్ చేద్దాము. మీకు ఒకవేళ లేదు నేను ఇట్లా చేసేటప్పుడు నాకు నడుము ఇక్కడ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, పెయిన్ అట్లా ఉంది అని అనుకుంటే కాస్త చేతుల్ని ఇక్కడ కాస్త సపోర్ట్ లాగా అట్లా తీసుకోండి. ఓకే, ఇప్పుడు 10 కౌంట్స్ హోల్డ్ చేద్దాము. 1 2 3 4 5. మోకాలు బెండ్ అవ్వనివ్వకండి, కొంచెం స్ట్రైట్గా ఉంచడానికి ట్రై చేయండి. 6 7 8 9 అండ్ రిలాక్స్. ఇప్పుడు ఎడమ కాలు. 1 2, బ్రీత్ నార్మల్గా ఉండాలి, ఎక్కడ బిగబట్టకండి. 3 4 5 6 7 8 9 and 10. Relax. Okay, so మీకు అక్కడంతా కూడా ఇట్లా వణుకుల్లాగా అనిపిస్తూ ఉండొచ్చు. అది సిగ్నల్ ఏంటంటే మీ మసిల్స్ అన్నీ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి దానివల్ల. It's a good sign అనమాట, దానికేం భయపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే కుడికాల్ని కొంచెం పైకి తీసుకోండి. సో ఇలా కింద నుండి ఈ తొడ ఉంది కదా, తొడ కింద నుండి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని సో దగ్గరికి, బాడీకి దగ్గరికి తీసుకోండి. ఈ కాలి వేళ్ళని ఇదిగోండి ఇలా కొంచెం లోపలికి ఇట్లా అనండి. మళ్ళీ 2, మళ్ళీ కాళ్ళని కొంచెం స్ట్రైట్ చేసి మళ్ళీ కిందకి తీసుకురండి. మళ్ళీ 3 4 5 ఇక్కడ ఏం చేస్తారంటే అంతే ఉంచి నెమ్మది ఈ కాళ్ళని కొంచెం స్ట్రైట్గా పైకి తీసుకోండి. ఎంత వీలుంటే మీకు అంత అంతే ఉండండి. ఎంత వీలుంటే అంత తీసుకొని అంతే ఉండండి. కాలు వేళ్ళు లోపలికి పాయింటింగ్ ఉండాలి. కొంచెం బెండ్ అయినా పర్లేదు కాలు. సో అలానే మీకు ఎంత దూరం పట్టుకోగలిగితే కాలుని అట్లా పట్టుకొని అంతే ఉండండి. 1, 2, 3. ముఖ్యంగా కాలు వేళ్ళు లోపలికి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ చేయండి. ఇప్పుడు ఎడమ కాలుతో చేద్దాం. 1, కాలు వేళ్ళు లోపలికి ఉండాలి. 2, 3, 4, 5. ఇప్పుడు నెమ్మదిగా కాలుని స్ట్రైట్గా చేద్దాం. ఎంత వీలుంటే అంత స్ట్రైట్ చేయండి. లేదు మీకు ఇంతవరకు వెళ్తుందన్నా సరే పర్లేదు, కానీ కాలు వేళ్ళు లోపలికి ఇట్లా పాయింటింగ్ ఉండేలాగా చేయండి. ఓకే, స్టే చేయండి. 1, 2, 3, 4, 5, 6. కాలుని ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేయండి. 7, కొంచెం అలా వెనక్కి వెళ్తుంది కదా కాస్త లోపలికి. 8, 9, 10. మీకు ఎంత వీలుంటే అంత చేయండి, బలవంతం ఏం పెట్టద్దు బాడీని, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఇలా తిరగండి. సో ఇలా చెయ్యి ఇలా తీసేసుకోండి తల కింద సపోర్ట్ లాగా. ఇప్పుడు మీ చేతినేమో ఇట్లా ఛాతికి కొంచెం ముందుకి సపోర్ట్ లాగా ఇట్లా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఏం చేస్తాం అంటే మనం ఈ సైడ్ థై మసిల్స్ ఉన్నాయి కదా, వీటి మీద వర్కౌట్ చేయబోతున్నాము. సో తీసుకొని నెమ్మదిగా కాల్ని పైకి ఎంత వీలుంటే అంత చేయండి. ఓకే, మళ్ళీ డౌన్. ఇలా ఒక 10 టైమ్స్ చేద్దాము. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడంతే స్టే చేయండి. 1, కాలు వేళ్ళు కొంచెం లోపలికి పాయింటింగ్ చేయండి, మీకు తెలుస్తుంది ఇదంతా కూడా ఎంత ఫుల్ స్ట్రెచ్ అయిపోతుంది. 2, 3, 4, 5, 6. పర్ఫెక్షన్ ఏం అవసరం లేదు, వీలున్నంత వరకు ఎంత వీలుంటే అంత చేయండి. 8, 9 అండ్ 10. నెమ్మదిగా కిందకి రండి. ఇప్పుడు అదర్ సైడ్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6. కాలు వేళ్ళు కొంచెం లోపలికి పాయింటింగ్ ఉండాలి. 7, 8, 9, 10. స్టే చేద్దాం ఇక్కడ. కాలు వేళ్ళు కొంచెం లోపలికి స్టే. మరీ చూడండి ఇక్కడ బాడీ వెయిట్ ఇట్లా మరీ ముందుకు వెళ్ళకూడదు, వెనక్కి వెళ్ళకూడదు. ఓకే, 1, 2, 3, 4, బ్రీత్ నార్మల్ ఉండాలి. 5, 6, 7, 8, 9 అండ్ 10. నెమ్మదిగా వచ్చేయండి. సో తెలుస్తుంది ఇక్కడ మీకు సైడ్ మసిల్స్ ఇదంతా కూడా, ఈ థై ఏరియా, ఈ లెగ్ మసిల్స్ అంతా కూడా బాగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లనే కాళ్ళని కొంచెం దగ్గరికి పెట్టేసుకోండి. ఇలా ఏమైనా పిల్లో అంటే దిండు ఉంటే దిండు పెట్టేసుకోండి, దిండు లేదు అని అనుకుంటే కూడా ఇట్లా చేయండి, ఇట్లా పెట్టేసుకొని ఈ రెండు పాదాలని ఇట్లా దగ్గరికి పెట్టేసుకోండి. ఈ మోకాళ్ళని ఇట్లా పెట్టేసి ఇప్పుడు నెమ్మదిగా ఏం చేద్దామంటే నెమ్మదిగా ఇలా ఓపెన్ చేయండి, మళ్ళీ కిందకి. 2, 3. పాదాలను అక్కడ ఒత్తి పెట్టాలి. ఓకే, విడిగా విడనివ్వకండి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax అవ్వండి. మీకు తెలుస్తుందా ఈ మసిల్స్ అంతా కూడా ఇక్కడంతా ఎఫెక్ట్ అవుతుంది అన్నది? ఈ ఏరియా అంతా కూడా బాగా ఎఫెక్ట్ తెలుస్తుంది మంచిగా. మళ్ళీ ఇంకొక వైపు చేద్దాము. గుర్తుపెట్టుకోండి, ఆ పాదాలు రెండు కూడా జత చేసి ఉంచాలి వాటిని. ఇప్పుడు దిండులాగా చేతిని ఇట్లా దిండులాగా సపోర్ట్ తీసుకొని 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఓకే, కొంచెం రిలాక్స్ అయిపోండి. సో నెమ్మదిగా సైడ్కి తిరిగి లేవండి. ఇప్పుడు మనం కొన్ని మూమెంట్స్ స్టాండింగ్లో చేద్దాము. తీసుకొని ఒక కాలుని ముందుకి, ఒక కాలుని వెనక్కి ఇట్లా తీసేసుకొని కాలి వేళ్ళని పైకి ఇట్లా పాదాన్ని పైకి అనండి. వేళ్ళు మీ వైపు పాయింటింగ్ ఉండాలి. ఇట్లా కాల్లో కాలు ఇట్లా ఉండకూడదు, కొంచెం ఇట్లా పెట్టేసుకోండి. గ్యాప్ ఉంటే ఏంటంటే కాస్త కాళ్ళ మధ్య ఈజీగా బ్యాలెన్స్ చేయగలుగుతారు. స్టార్టింగ్లో ఏమైనా కావాలంటే చుట్టూ ఏమైనా సపోర్ట్ కావాలంటే సపోర్ట్ పట్టుకొని చేయండి. 1, 2, 3. పాదాన్ని మీరు ఎంత పైకి ఎత్తగలిగితే అంత మీకు బాగా స్ట్రెచ్ తెలుస్తుంది. 4, 5, 6, 7, 8, 9, 10. ఈ లెగ్తో చేద్దాం. సపోర్ట్ తీసుకోండి కావాలంటే ఇట్లా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax అవ్వండి. ఇప్పుడు మనం వాల్ సపోర్ట్కి వెళ్తున్నాము. అంటే మనకు గోడ కుర్చీ గుర్తుంది కదా, అలా. కానీ మోకాళ్ళ మీద మీకు ఎక్కువ ఎఫర్ట్ పడకుండా ఉండడానికి ఏం చేస్తామంటే కాస్త కాళ్ళను ముందుకు అనుకోండి. కాస్త కాళ్ళను ముందుకు అనుకొని నడుముని వెనక్కి ఇట్లా ఆన్ చేయండి. ఇట్లా ఆన్ చేసి ఎంత వీలుంటే అంత వెళ్ళండి, మరీ ఇబ్బంది పడకుండా. సో మీకు వీలున్నంత వరకు వెళ్ళండి. గుర్తుపెట్టుకొని మోకాళ్ళు ఇట్లా బయటికి వెళ్ళకూడదు. మీకు మరీ విపరీతమైన నొప్పులు ఉన్నాయనంటే మరీ డీప్గా వెళ్ళడానికి ట్రై చేయొద్దు, కొంచెమే తీసుకోండి. మీకు తెలుస్తుంది ఇక్కడ అంతా కూడా థైస్ అంతా కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. సో అలా స్టే చేద్దాం. 1, 2, 3, 4. మీకు ఇక్కడ తెలుస్తుంది మసిల్స్ అన్నీ కూడా. 5, 6, 7, 8, 9, 10. నెమ్మదిగా మళ్ళీ వెనక్కి రండి. ఇంకొక రౌండ్ చేద్దాము. కాస్త కాళ్ళు ముందుకే పెట్టేసుకోండి. ముందు పెట్టుకొని నడుముని వెనక్కి ఆనిచ్చేసేయండి. వీలుంటే డీప్గా నెమ్మదిగా వెళ్ళండి, కానీ చూడండి మోకాళ్ళ మీద బరువు పడొద్దు, అది గుర్తుపెట్టుకోండి. 1, 2, పాదాల మీద బాగా బరువు ఇట్లా పెట్టండి, స్ప్రెడ్ చేయండి వెయిట్నంతా కూడా పాదాల మీదకి రావాలి. 4, 5, 6. గమనిస్తే పాదాలు ఇక్కడ ఎఫెక్ట్ తెలుస్తాయి. 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. ఒకవేళ ఇది మీరు చేసేటప్పుడు మీకు బాగా నీ మీద ఇదే అవుతుంది అని అంటే సో దీన్ని అవాయిడ్ చేయండి. ఇప్పుడు చేసిన ప్రాక్టీసెస్ అన్నింటిలో అన్నీ చేసుకోండి, కానీ దీన్ని కావాలంటే అవాయిడ్ చేసి నెమ్మదిగా కొంచెం ఒక 10-15 రోజుల ప్రాక్టీస్ తర్వాత మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు కుర్చీ ఉన్నా ఓకే, లేకపోతే ఒకవేళ మీరు బెడ్ మీదే ఉంటే బెడ్ మీద కూడా మీరు చేయండి. ఇలా ఇలా కూర్చొని మంచానికి కొంచెం అదే బెడ్కి చివరికి వచ్చి కుడికాలు పైకనండి, కాలు వేళ్ళు కొంచెం లోపలికి ఉండాలి. మళ్ళీ డౌన్ చేయండి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు ఎడమ కాలుతో చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax చేయండి. ఇప్పుడు రెండు కాళ్ళుతో చేద్దాము. రెండు కాళ్ళు కొంచెం జతగా చేయండి. 1, కావాలంటే కొంచెం వెనక్కి వెళ్ళి సపోర్ట్ తీసుకోండి. 1, 2, కాలు వేళ్ళు కొంచెం పాయింటింగ్ లోపలికి ఉండేలాగా చూసుకోండి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. స్టే చేయండి అంతే. 1, 2, కాలు వేళ్ళు లోపలికి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. కుర్చీ మీద ఇట్లా సపోర్ట్ తీసుకొని కాస్త ఈ కాలుని కాస్త వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకొని ఇచ్చేయండి. ఇలా మోకాళ్ళు మరీ ఇట్లా ముందుకి టూ మచ్గా వెళ్లకుండా చూసుకోండి. కాలు వేళ్ళు దాటి బయటికి వెళ్ళకూడదు. సో ఇలా కాస్త ఈ హీల్ని వెనక్కి నెడతా ఉంటావు కిందకి. మళ్ళీ ఇలా ఈ ఏం చేస్తారంటే కొంచెం కాలు వేళ్ళు ఇట్లా పాయింటింగ్ ఉన్నాయి లోపలికి, స్లైట్గా లోపలికి పాయింటింగ్ అవుతూ మళ్ళీ 2, మళ్ళీ లెగ్ని స్ట్రైట్ చేయండి కుడికాల్ని, మళ్ళీ 3, మళ్ళీ లెగ్ని స్ట్రైట్ చేయండి, 4, మళ్ళీ 5, 6, లెగ్ స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. 7, 8, 9, last 10. Relax. నెమ్మదిగా కాలుని వెనక్కి తీసుకోండి. ఇప్పుడు అదర్ సైడ్ చేద్దాం. ఎక్కడ హడావుడి పడద్దు, నెమ్మదిగా చేసుకుంటూ రండి. ఓకే, 1, 2, 3, 4, 5. ఇక్కడ ఓన్లీ ఎడమ కాలే స్ట్రైట్ అవుతుంది, బెండ్ అవుతుంది అంతే. 6, 7, చూడండి వేళ్ళు కూడా లోపలికి పాయింటింగ్ అవుతున్నాయి. 8, 9 అండ్ 10. నెమ్మదిగా వెనక్కి వచ్చేయండి. సో ఇప్పుడు మీరు సో ఈ రోల్ అయినా వాడచ్చు, లేకపోతే ఈ పిల్లోతోనైనా మీరు ఒత్తి పట్టి చేయొచ్చు. ఇలా రెండు కాళ్ళ మధ్యలో ఇట్లా పిల్లోని పెట్టేసి ఇలా ఒత్తి పట్టండి. రిలాక్స్ చేయండి. మళ్ళీ 2, రిలాక్స్ చేయండి. 3, relax. 4, relax. 5, relax. 6, relax. 7, relax. 8, relax. 9, relax. 10. అంతే స్టే చేద్దాం. 1, 2, బ్రీత్ నార్మల్గా ఉండాలి. 3, తూనే ఉండండి. 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. తెలుస్తుందా ఈ ఏరియా, ఈ మసిల్స్ అంతా కూడా అంత టెన్షన్ బాగా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. రిలాక్స్ అయ్యి కాస్త లెగ్స్ని కొంచెం ఒక షేక్ చేద్దాం. ఓకే, సో ఇలా కాస్త షేక్ చేయండి.
బాగా షేక్ చేయండి అంతే. ఇది యాక్చువల్గా మీరు స్టార్టింగ్లో కూడా చేసుకోవచ్చు, సో ఎండింగ్లోనైనా మీరు చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇలా up and down, up and down, up and down. Nothing but ఏంటంటే ఇది ఒక ట్యాపింగ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ మోకాళ్ళ బ్యాక్ సైడ్ ఉంది కదా, అక్కడ కూడా ఏంటంటే బాగా అట్లా ట్యాపింగ్ అయితే కూడా ఏంటంటే అది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, నీస్కి కూడా బాగా సపోర్ట్ అవుతుంది. యా, కంప్లీట్గా రిలాక్స్ అయిపోయింది. దీన్ని మీరు ఖచ్చితంగా ఒక వారం 10 రోజులు ప్రాక్టీస్ చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఆల్మోస్ట్ 80% మీకున్న నొప్పి కూడా చాలా వరకు తగ్గుతుంది. సో మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో మీ ఫ్యామిలీస్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.